శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో మనం ద్వాదశి రాశుల గురించి మాట్లాడుకుంటే నెక్స్ట్ వృషభ రాశి. వృషభ రాశి వారికి ఎలా ఉంటుందమ్మ?
ఖచ్చితంగా అమ్మ, అంటే ఏ రాశి వాళ్ళకైనా మనం ఉగాది నుంచి చెప్పుకోవాలి ఎప్పుడు కన్నా. కాందే ఫలాలు కానీ, వార్షంలో జరిగే వార్షికం జరిగే వాళ్ళ ఆదాయం కానీ, వ్యయం కానీ, రాజపూజ్యం కానీ, ఇవన్నీ కూడా ఉగాది నుంచి చెప్పుకోవాలి. కానీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఈ సంవత్సరం మాకు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు, అలవాటు అయిపోయింది అది.
అవును,
సో ఈ జనవరి నుంచే వాళ్ళ సంవత్సరం అనుకుని చాలామంది అడుగుతుంటారు. సో ఇది నేను చెప్పే ఫలితాలు అనుకుని జనవరి 15 నుంచి మన సంక్రాంతి పండుగ నుంచి వీళ్ళకి డిసెంబర్ 31 వరకు ఈ ఫలితాలన్నీ జరుగుతాయి అన్నమాట.
జనవరి 15 నుంచి.
జనవరి 15 నుంచి జరుగుతాయి అన్నమాట. సో జనవరి 15 వరకు మనకి మామూలుగా ఈ పాత సంవత్సరం మనకి 2023 సంవత్సరం ఉన్న ఫలితాలే ఉంటాయి. జనవరి 15 నుంచి మనకి కొత్త ఫలితాలు, ఎందుకంటే మకర సంక్రాంతి అనేది ఒకటి ఉంది కదా మనకి నాంది. సంక్రాంతి పండగ నుంచి మనకు కొన్ని ఫలితాలు కొంతమందికి చాలామందికి మార్పులు అవకాశం ఉంటాయి, చాలామందికి మారుతుంది. అందుకే చాలామంది ఏంటంటే ఈ పండుగ, ఈ సంక్రాంతి పండుగ నుంచి మాకు మారుతుందా జీవితం అని అడుగుతూ ఉంటారు. అది కాస్త సంవత్సరం ఫలితాల కింద వచ్చేస్తుంది అనమాట. సో ఫస్ట్ రాగానే ఎలా ఉంది మాది అని చెప్పి అడుగుతుంటారు. సో వృషభ రాశి గురించి మీరు అడిగింది.
అవును,
వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మధ్యమ ఫలితాలు ఉన్నాయి. మధ్యమ ఫలితాలు అంటే సగం మంచి సగం చెడు. కొన్ని పనులు మంచి అవుతాయి, కొన్ని పనులు చెడ్డగా అవుతాయి వాళ్ళకి. ఎందుకు అవుతాయి అంటే వాళ్ళకున్న స్థానాల్లో గురువు ఏ స్థానంలో ఉన్నారు ప్రస్తుతానికి, తర్వాత ఆయన మారుతారు. మారినప్పుడు కూడా వాళ్ళకి అంత అంత అదృష్టమైన ఫలితాలు రాలేదు, కొంత సగం వరకు మధ్యమైన ఫలితాలు ఉన్నాయి. సో మధ్య ఫలితాలు అంటే ఎవరెవరికి మధ్య ఫలితాలు అంటే విద్యార్థులకి బాగుంది, విద్యార్థులకి చాలా బాగుంది, ఉద్యోగం విద్య వాళ్ళకి చాలా బాగున్నాయి, వాళ్ళకి చాలా బాగుంది. వ్యాపారస్తులకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. సో మన నమ్మిన వాళ్ళే మోసం చేయడం కానీ, నమ్మి పెట్టుబడి పెట్టడం వల్ల మోసపోవడం కానీ, వ్యాపారం సరిగ్గా జరగకపోవడం కానీ, నష్టం రావడం కానీ, ఇవన్నీ జరిగే అవకాశం ఓన్లీ వృషభ రాశి వాళ్ళకి ఉన్నాయి, వ్యాపారస్తులకి. ఇది మధ్యమ ఫలితాలు అందుకని. సో ఆల్రెడీ ఉన్న వ్యాపారాన్ని మెరుగుపరచుకోవడానికి ఆ వ్యాపారం చేసుకోవచ్చు, కానీ దాన్ని మెరుగుపరచడానికి దాన్ని పెట్టుబడి పెట్టి మళ్ళీ దాన్ని ఏదైనా చేద్దామని మాత్రం ఆలోచించకూడదు.
ఆహా,
ఆ వ్యాపారాన్ని అలాగే నడిపించుకుంటూ ముందుకు వెళ్ళడం తప్ప దాని మీద ఎటువంటి అమౌంట్లు పెట్టకూడదు. పెట్టడం వల్ల వీళ్ళు నష్టపోయాం తప్ప లాభం అయితే రాదు. లాభం వస్తుందని ఒక మాయలో పడి లాభం జరుగుతుందేమో అనుకుంటూ వాళ్ళు పాపం చేస్తారు, దానికి ఇంకా బాగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఆరోగ్య సమస్యలు కూడా ఈ సంవత్సరంలో ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. సో ఎందుకు రీజన్స్ అంటే వీళ్ళకి కేతు ఆ స్థానం కన్యలో కేతు ఉన్నారు కనుక ఖచ్చితంగా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ ఉంటాయి, వీళ్ళకి కానీ లేదా వీళ్ళ పిల్లలకి కానీ.
సో వీళ్ళకి మంచి హెల్తీగా ఉన్నారనుకోండి, సో పిల్లల మీద చూపిస్తుంది ప్రభావం. ఇప్పుడు ఎప్పుడు మనం స్ట్రాంగ్ ఉంటే మనం వీక్ అవ్వాలంటే ఏం చేస్తాం, మన కుటుంబంలో మన భార్య కానీ భర్త కానీ లేకపోతే పిల్లలు కానీ ఇలాగా, లేకపోతే వ్యాపారం కానీ, సో ఆర్థికంగా కానీ మన ఆరోగ్యపరంగా కానీ లేకపోతే రిలేషన్షిప్లో కానీ ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం వృషభ రాశి వాళ్ళకి ఉన్నాయి. సో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అంతా.
అమ్మ, ఇప్పుడు విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు లేకపోతే ఉద్యోగాలు చేయాలనో విదేశాలకు వెళ్తారు, వాళ్ళకి ఎలా ఉంటుంది?
వాళ్ళకి బాగుంటుంది, మళ్ళీ వాళ్ళకి చాలా బాగుంది. విదేశ వెళ్ళే వాళ్ళకి విదేశాల్లో వెళ్ళడానికి కానీ పెళ్ళిళ్ళు అవ్వడానికి కూడా బాగుంది. సో వివాహాలు ఎప్పటి నుంచో అవ్వని వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉంది. కుంభరాశిలో శని భగవానుడు ఉన్నాడు. సో అందుకని ఖచ్చితంగా వీళ్ళకి వివాహాలు బ్రహ్మాండంగా అవుతాయి. సో వివాహం బాగుంటుంది. కాకపోతే దాంపత్య జీవితం మళ్ళీ కలిసి కలవాలనేది కొంచెం జాతకాలు పర్టికులర్గా పరిశీలన చేసుకొని 1-10 సార్లు చెక్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి. పెళ్ళిళ్ళు అయితే అవుతాయి కానీ కాపురాలు నిలబడతాయా, వాళ్ళు కంటిన్యూ అవుతారా అనేది కొంచెం మళ్ళీ అది ఇబ్బందికరంగా ఉంది. సో అక్కడ మనం ఖచ్చితంగా ఆచి తూచి అడుగు వేయాలి.
సంతానం అమ్మ, సంతానం కలగాలని,
సంతానం కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే సంతానం చాలామంది ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ కానీ వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి సక్సెస్ అయ్యే అవకాశం ఉంది ఈ సంవత్సరం వాళ్ళకు ఉంది. సో శారీరక మానసికంగా ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకంటే ఆరోగ్య సమస్యలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి. సో దీన్ని జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఇలా వెళ్ళే వాళ్ళకి చాలామందికి కొంచెం అయ్యే అవకాశం బాగుంది, చాలా బ్రహ్మాండంగా వాళ్ళకి ఫలితాలు వస్తున్నాయి.
కోర్టు సమస్యలు,
కోర్టు సమస్యలు అది చాలా కొంచెం కష్టమైన పరిస్థితి. వ్యాపారము, కోర్టు ఈ రెండు కొన వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా చాలా కొంచెం ఇబ్బందులు.
ఎవరన్నా ఆస్తులు కొనాలి అన్నా కూడా ఏమన్నా స్థిరాస్తులు,
ఆస్తులు కొనగలుగుతారు, వచ్చిన డబ్బు కొంటారు. అది కరెక్ట్ ఆస్తి కొన్నామా లేదని అది కొన్ని ఇప్పుడు వీళ్ళకి డబ్బులు వీళ్ళకి వ్యాపారంలో ఇబ్బందులు వస్తాయని చెప్పేసి అన్నాం. అలాగే ఆస్తిలో కొన్ని ఇబ్బంది, ఎందుకంటే ఈ స్థలం బాగుందని చెప్పి తీసేసుకుంటే ఆ స్థలం ఇద్దరు పేర్లు ఉండొచ్చు, వీళ్ళ పేర్లు ఉండొచ్చు, వేరే వాళ్ళ పేర్లు కూడా ఉండి అమ్మవచ్చు. అది కొంచెం ఇబ్బంది పెట్టే స్థలం ఆ ఇబ్బంది ఉండే స్థలాలు భూములు కొంటారు వీళ్ళు ఈ సంవత్సరం. కాకపోతే అవి చెక్ చేసుకోవాలి. అదే చెప్తా, ఈ సంవత్సరం అంతా వీళ్ళు 1-10 సార్లు ఆలోచించాలి ఏ పని చేసినా. 1-10 సార్లు ఈ పని చేస్తున్నాం, ఇది కరెక్టా కాదా, కరెక్ట్ వేలో వెళ్తున్నావా, స్పీడ్గా. అంటే తొందరగా వృషభ రాశి వాళ్ళు ఏంటంటే జనరల్గా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఏ విషయాన్ని తొందరగా నమ్మేస్తారు, మనుషులు బాగా ప్రేమిస్తారు, వాళ్ళు చూడడానికి ఆకర్షణీయంగా ఉంటారు, మాటలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి, వాళ్ళు ఏం చెప్పినా ఎదుటి వాళ్ళు చెప్పేది కరెక్టే అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మంచిగా బోలాగా ఉంటారు కదా.
అది
సో వీళ్ళు ఎలాగైతే బోలాగా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళు కూడా బోలాగే ఉన్నారు అనుకుంటారు వాళ్ళు. సో వాళ్ళు కూడా మంచిగా చేస్తారు అనుకుంటారు. దానివల్ల ఏంటంటే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో వ్యాపారంలో ఎందుకు నష్టం వస్తుంది వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ అంటే ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి, వాళ్ళకు ఉండే కండిషన్ అటువంటిది, ఆలోచన విధానం. ఈ ఆలోచన విధానాన్ని క్యాష్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో వీళ్ళు చెప్తే నమ్ముతారు, చెప్పించేస్తారు, అందుకే మనం చెప్పవచ్చు అని మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. మోసపోవడానికి అవకాశం ఈ సంవత్సరం ఉంది వీళ్ళకి ఎక్కువగా.
వీళ్ళ మంచితనంతోనే పాపం.
మంచితనంతో ఇబ్బంది పడే రోజులు ఉన్నాయి. సో చాలామందికి మంచి వాళ్ళకి రోజులు ఉంటారు. ఆ విషయంలో ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఒకటికి 10 సార్లు ఆలోచించండి. చేయాలా వద్దా అని ఒకటి 10 సార్లు ఆలోచించుకొని అనుకొని చేయండి ఏ పనైనా.
అమ్మ, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు సగం మంచి సగం వీళ్ళకి ఇది ఉందన్నారు. మెరుగైన ఫలితాలు రావాలంటే ఏం చేయాలి? ఎలాంటి ఏదన్నా చెడు ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
వీళ్ళు లక్ష్మీ పూజ చేయాలన్న ఇంట్లో ప్రతినిత్యము పొద్దున్న సాయంత్రం, పొద్దున్న ప్రాతః సంధ్య అంటాం, అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి ఆ సంధ్యా సమయం అంటారు. ఆ లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పూజ కానీ దీపారాధన కానీ ఆ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసి మళ్ళీ అదే సాయంత్రం సాయం సంధ్య అంటాం. సో 6 గంటలకు కరెక్ట్గా లక్ష్మీ పూజ వీళ్ళు చేయగలిగితే చాలా అంటే మోసం అనేది దగ్గర రానికుండా కాపాడే శక్తి ఉంటుంది. అంటే చేయగలిగితే వీళ్ళు పూజ పొద్దున్న సాయంత్రం సేమ్ అదే టైం ఒకే టైం మెయింటైన్ చేస్తూ లక్ష్మీ అనుగ్రహం కోసం ఆమె పూజ చేయాలి. తర్వాత శివారాధన, శివాలయాన్ని దర్శనం చేసుకోవడం ప్రతి గురువారం సాయంకాలం ప్రదోషకాలం, అంటే ప్రతిరోజు ప్రదోషకాలం ఉంటుంది, కానీ గురువారం పూట ప్రదోషకాలం సాయంత్రం 5:30 నుంచి 6:30 వరకు ప్రదోషకాలం అంటారు. సో ఆ టైంలో శివార్చన చేయించడం వల్ల, శివుడిని దర్శించుకోవడం వల్ల వీళ్ళకి గురువు యొక్క అనుగ్రహం బాగా కలుగుతుంది. దానివల్ల ఏంటంటే చెడు సావాసాలు కానీ, చెడు మనుషులు కానీ, చెడు ఆలోచనతో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళ జోలికి రాకుండా కాపాడబడతారు. అది
మీరు అన్నట్టు ఏంటంటే ఉదయం ఏ టైంకి మనం పూజ చేస్తామో సాయంత్రం కూడా అదే టైంకి పూజ చేయాలి.
అదే టైం చేయాలి. అంటే పొద్దున్న 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి చేయాలి. అంటే మళ్ళీ లక్ష్మీ పూజ అంటే వారికి ఒక టైం ఉంటుందమ్మా, గణపతి పూజకు ఒక టైం ఉంటుంది, లక్ష్మీ పూజకు ఒక టైం ఉంటుంది, అలాగే విష్ణు పూజకు ఒక టైం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఆరాధనలు ఏంటంటే ఈ ఆరాధన చేసేటప్పుడు వాళ్ళకి ఒక టైమింగ్స్ ఉంటాయి, ఆ ప్రకారం చేస్తే ఆ ఫలితాలు మనకు అందుతాయి. ఆ టైమింగ్స్ మారేవంటే ఆ ఫలితాలు అందవు, మధ్యమ ఫలితాలు వస్తాయి మళ్ళీను. సో మనకు శుభమైన ఫలితాలు, శుభ ఫలితాలు కావాలంటే ఈ లక్ష్మీ పూజ అనేది పొద్దున్న 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి ఆవిడ ఆ టైంకి ఆవిడ అనుగ్రహం మనకు కలుగుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పిన వాడు విషయం అనేది. సో అందుకే ఆ టైంలో చేయాలి పూజ.
అమ్మ, పరిహారాలు వీళ్ళు చెల్లించుకోవాలి అంటే ఎలాంటి పరిహారాలు చెల్లించుకోవాలి?
పరిహారాలు వీళ్ళు చేయించుకోవాలి అనుకుంటే శివాలయంలో శివారాధన చేయడము, తర్వాత పేదవాళ్ళకి కాస్త అన్నం అంటే భోజనం కానీ లేకపోతే పులిహోర కానీ దద్దోజనం కానీ ఇది ఇవ్వడం అలవాటు చేసుకోవాలి ప్రతి గురువారం. సో గురువు యొక్క అనుగ్రహం కావాలి వీళ్ళకి ఎక్కువ, ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి ఇంట్లో పెద్ద మనిషి పెద్దవాళ్ళు మనకు ఉన్నారనుకోండి, సో అప్పుడు బాధ్యతగా వాళ్ళు చెప్పింది మనం వింటాం కదా. అలాగే వీళ్ళ జాతకానికి ఎప్పుడు గురువు అనుగ్రహం ఎప్పుడు ఎక్కువ ఉండాలి. ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళు అలాగా ఇబ్బందులు పడ్డం కానీ, అలా మోసపోవడం కానీ, అలా మాయలో పడ్డం కానీ ఇది జరగవు. సో అందుకని గురువు అనుగ్రహం కోసం ఎప్పుడు కూడా వీళ్ళు ఈ దద్దోజనం కానీ పులిహోర కానీ అన్నదానం కానీ ఇవి చేయడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. వీళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చాలా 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 బాగా బాగా రాణిస్తారు మనం వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు మంచి వాళ్ళు బేసిక్గా, ఆ మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది అప్పుడు.
చాలా చక్కగా చెప్పారమ్మా. అంటే మీరు పరిహారాలు కూడా చాలా సింపుల్గానే ఉన్నాయి, అంటే అందరూ చేసుకోగల పరిహారాలే ఉన్నాయి, ఫలితాలకి మంచి పూసలు చెప్పారు. ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.